హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వఫ్రాలో ఉండే ముఖయంలో వచ్చేసి ఖైమాలు అయితే వేస్తా ఉండారు మా కువైటీ వాళ్ళు. ఖైమాలు అంటే టెంట్లు అంటారు. ఈ రోజు వ్లాగ్ అయితే సూపర్ గా ఉండిపోతాండది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. తౌఫీక్ అన్న పొద్దున్నే నాలుగు గంటలకు లేచి చాయ్ గవా అయితే చేసి పెట్టేసినాడు. ఇక్కడ ఇక్కడ చూడండి, కట్లు అయితే కాలుతా ఉన్నాయి. ఒక పక్కన చాయ్ గవా తీసుకొని తాగుతూ ఉంటే ఆ కిక్కే వేరబ్బా. నేనైతే చాయ్ వేసుకునేసి ఇంకా నేనైతే బయలుదేరేసాను ఇక్కడ నుంచి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి. చూడండి, చలికి అయితే సాక్సులు అయితే కంపల్సరీ. ఇక్కడ ఈ kuwait లో చలికాలం వస్తే ఆ సాక్సులు ఆ షూస్ అయితే లేకపోతే, ఇంకా జాకెట్ ముఖ్యంగా అవి లేకపోతే ఖచ్చితంగా అయితే మనం అయితే ఇక్కడ బాధపడాల్సి వస్తుంది. బాధపడ్డం అయితే ఇక్కడ వచ్చేసి మనకైతే హెల్త్ పాడైపోతుంది. ఇక్కడ చూడండి, సూర్యుడు అయితే పైకి ఇప్పుడే జన్మిస్తున్నాడు. ఇక్కడ చూసుకుంటే నాది నా కఫీర్ కాల్ అయితే ఇక్కడ పెట్టేసినాము. ఈ చప్రా చూడండి ఎలా ఉండదో ముఖయంలో. నిజంగా ఈ వాతావరణం చూసుకుంటే సూపర్ గా ఉండదు. ఇక్కడ మనం అయితే ఇక్కడ ఏదైనా కావాలంటే ఈ చప్రాలో, ఈ పెద్ద చప్రాలు అయితే పెట్టుకోవచ్చు మనము. ఇక్కడ చూడండి ఎలా ఉండదో వాతావరణము. ఈ kuwait లో వచ్చేసి దుమ్ము ధూళి వర్షం పడితే ఆ చప్రాలు అయితే కూర్చుంటారు కువైటీ వాళ్ళు. ఈ మసీదు వాళ్ళు వచ్చేసి వర్క్ అయితే స్టార్ట్ చేసినారు. ఇంకా చూడండి, ఈ ఖైమాలు అయితే విడిపెడతారు. అవి విడిబెరికి చాలా కష్టము. ఈ రోజు అయితే మూడు ఖైమాలు అయితే ఇక్కడ వేస్తా అన్నారు. తౌఫీక్ అన్న ఏందో పట్టుకొని ఏలాడుతా అన్నాడు. ఈ రోజు ఈ మసీదు వాళ్ళకి దోలు అయితే తీరిపోతది. ఎందుకు అంటే ఈ ఖైమాలు వేయాలంటే తమాషా కాదు నిజంగా. ఎంత బరువు ఉంటాయంటే చాలా బరువు. ఒక పక్కన చలి వేస్తా ఉండదు, ఇంకో పక్కన వచ్చేసి సూర్యుడు అయితే ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా అయితే పైకి లేస్తున్నాడు. ఈ టెంట్లు వేయాల్సిందే సామాన్లు అన్ని వచ్చేసి ఈ చపరాలు అయితే ఉంటాయి ఈ కంటైనర్ లో. చూడండి, ఈ సామాన్లు అన్ని కూడా దాంట్లోకే వేసి యూజ్ చేస్తారనమాట. దీంట్లో దాంట్లో మొత్తం అన్ని ఖైమాలు అయితే ఉన్నాయి. అయితే జస్ట్ ఇప్పుడే మా కఫీల్ వాళ్ళ ఫ్రెండ్ కూడా అయితే ఇద్దరు అయితే వచ్చినారు. మొత్తానికి అయితే టిఫిన్ అయితే తీసుకుని వచ్చింటారు వాళ్ళు. ఇప్పుడు చూడండి, ఈ మసరి వాళ్ళు వచ్చేసి ఇంకా మేకులు అయితే దింపుతున్నారు ఒక పక్కన. నాకి తౌఫీక్ అన్నకైతే టిఫిన్ అయితే తెచ్చింటారు. ఈ మసరి వాళ్ళకైతే ఇప్పుడే టిఫిన్ అయితే తెచ్చివ్వరు. ఎందుకు అంటే ఇంకా ఫస్ట్ వీళ్ళకి టిఫిన్ తినిపించేస్తే ఇంకా పద్దెన పద్దెన వీళ్ళు అయితే పనులు చేయరని చెప్పేసి మా కఫీల్ వాళ్ళు తెలివితో అలా అయితే వాళ్ళకి వెయిట్ చేపిస్తూ ఉంటారు. మొత్తానికి పని అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏం కావాలో అవి అయితే తీస్తారు. బిర్యానీ కావచ్చు, ఏదైనా షోర్మాలు కావచ్చు, ప్రతి ఒక్కటి ఏది అంటే వాళ్ళకైతే వాళ్ళు అడిగింది అయితే తీసిస్తారు. ముఖ్యంగా మా కఫీల్ వచ్చేసి అన్నానికైతే అస్సలు వెనకడిగే వెయ్యడు. ఒక డ్రైవర్కి కానీ ఒక పని మనిషికి కానీ ఎవరైనా కానీ వర్కర్స్ ఎవరైనా కానీ వాళ్ళకైతే ఫస్ట్ అయితే భోజనం అయితే పెడతారు. చాలా మంచోడు మా కఫీలో. ఆ ఖైమా చూడండి ఎలా ఉండదో, ఎలా పరిచినారు వీళ్ళు. మొత్తానికైతే వీళ్ళు మసిరి వాళ్ళు వచ్చేసి ఇప్పుడు స్టార్ట్ చేసినారు. మేకులు మేకులు కొట్టేసి ఫస్ట్ దాని తర్వాత వాళ్ళకి ఆ తాళ్లతో వాళ్ళు టైట్ కట్టి బిగించి ఆ ఖైమాలు అయితే లేపుతారనమాట. చూడండి, మసిరి అతను దంచుతా అన్నాడు సుత్తి తీసుకుని ఈ మేకులకి. పాపం ఈ మసిరి వాళ్ళు వచ్చేసి చాలా అయితే కష్టపడుతూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి ఒక రూపాయి ఎక్కువ ఇచ్చినా కూడా పర్లేదు, ఎందుకు అంటే ఆ వర్క్ కూడా అలాగే చేస్తారు. మొత్తానికి అయితే ఆ డోర్ లాక్ అయితే ఓపెన్ కావడం లేదు. ఈ మసిరి వాళ్ళు అస్సలు వెయిట్ చేయరు. ఎందుకు అంటే ఈ సామాన్లు అయితే రెడీగా ఉండాలి వాళ్ళు పని చేయాలంటే. ఆ టెంట్లు ఆ సామాన్లన్నీ ఆ కంటైనర్లు అయితే కొన్ని అయితే ఉండిపోయినాయి. తోఫీక్ అన్న వచ్చేసి ఏందో ఆయిల్ వచ్చి తెచ్చేసినాడంట. అది ఏం ఆయిల్ వేసినాడో ఏమో తెలియదు.
ఆయిల్ వేసినాడు కానీ మొత్తానికి అయితే అదైతే ఓపెన్ అయితే కావడం లేదు. మసిరి వాళ్ళు చూసినంత వరకు చూసి ఇంకా పగలగొట్టి ఇంకా పెరకేస్తారు ఆ డోర్ ని. ఇంకా పనులు జరగాలంటే ఖచ్చితంగా అయితే ఆ డోర్ అయితే ఓపెన్ కావాలి ఖచ్చితంగా, లేదంటే ఇంకా పగలగొట్టేసి ఇంకా అది దాంట్లో ఉండే సామాన్లు అయితే తీసుకుని వర్క్ అయితే చేస్తారు వీళ్ళు. తోఫీ ఖాన్ వచ్చేసి పాపం రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు పగలగొట్టద్దు డోరు అని చెప్పేసి, బట్ అయితే వాళ్ళైతే వినలేదు. అదైతే ఓపెన్ అయితే చేస్తారు ఖచ్చితంగా. చూడండి ఎలా ఉండదు ముఖయంలో ఇలాగైతే వేస్తున్నారు tent లో. వీళ్ళ కష్టానికి ఫలితం కూడా అలాగే ఉంటది. ఎందుకు అంటే ఆ కష్టము ఉంటది, ఆ డబ్బులు కూడా అయితే ఇస్తారు. వాళ్ళు ఇంకా సాయంత్రం వరకు వేస్తారు, లేదంటే మధ్యాహ్నానికి అయిపోసుకుని ఇంటికి వెళ్ళిపోతారు, వాళ్ళ ఇష్టం అన్నమాట. ఈ మసిరి వాళ్ళకి వచ్చినప్పటి నుంచి పోయేంత వరకు ఏం కావాలో వాళ్ళకైతే మనం అయితే తెచ్చి ఇస్తానే ఉండాలి.
అంతలోనే నాకైతే నా కఫీల్ అయితే ఫోన్ చేశాడు, రా టిఫిన్ తిందు అని చెప్పేసి. మొత్తానికైతే నేనైతే వాళ్ళు తినేసి వెళ్ళిపోతున్నారు చూడండి. వాళ్ళు తినేసినారు, నాకైతే ఇది పెట్టేసినారు చూడండి, రెండు చపాతీలు, అది ఖైమా కుర్మా, మళ్ళీ ఇంకా ఆమ్లెట్, ఎగ్ బుర్జు.
మా కఫీల్ వాళ్ళ ఫ్రెండ్లు వచ్చేసి ఇద్దరు అయితే వచ్చినారు. ఇద్దరు వాళ్ళు వచ్చేసి మా కఫీలు నేను నలుగురు మొత్తానికైతే. ఇంకా తౌఫీక్ అన్న కూడా నేనైతే ఒక చపాతీని రెండు చపాతీలు అయితే పెట్టేస్తాను, అతను వచ్చి మళ్ళీ తింటాడనమాట.
కేరళ హోటల్లో వచ్చేసి ఇవి అయితే అన్ని దొరుకుతాయి మనకి ఇక్కడ. చపాతీలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా అందులోకి ఖైమా కుర్మా సూపర్ గా ఉండదు నిజంగా. ఇంకా నేనైతే తిన్నంతసేపు తినేసి ఇంకా మొత్తానికి అయితే తౌఫీక్ అన్నకైతే ఎత్తి పెట్టేశాను. మొత్తానికి అయితే మళ్ళీ నేను వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. వాళ్ళైతే అక్కడ క్లీన్ చేసుకుంటున్నారు, నేను కూడా ఇంకా చెయ్యి క్లీన్ చేసుకుని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి ఈ స్టోరేజ్ లో వచ్చేసి మొత్తం అన్ని సామాన్లు అయితే ఇలా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇవి ఖైమాలన్నీ బయట పెట్టి ఆ యాంగిల్స్ అన్ని బయట పెట్టి అందులో వచ్చేసి ఆ ఖైమాల్లో పెట్టి డెకరేట్ అయితే చేస్తారు వీళ్ళు టెంట్లు మాత్రం ఇలాగా. పాపం అందరూ కష్టపడతా అంటారు కానీ ఇతను వచ్చేసి సపరేట్ గా అయితే కష్టపడతాడు. ఎందుకు అంటే చాలా కష్టపడతాడు ఇతను ఒకడే. తలకి రుమాలు కట్టుకున్న అతను వచ్చేసి చాలా కష్టపడతాడు అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ చూడండి సామాన్లు ఎల్లు ఉన్నాయి లోపల. ఆ సామాన్లు అన్ని వచ్చేసి ఆ ఖైమాల్లో లోపలంతా అమర్చాలన్నమాట ఇవన్నీ. ఈ చలికాలం వస్తే వచ్చింది కానీ డ్రైవర్లకి ఇంకా వఫ్రాలో పనిచేసే వాళ్ళకైతే తలనొప్పి అయితే మాత్రం ఇంక స్టార్ట్ అయిపోతుంది అప్పటి నుంచే. యా ఖైమాకి యా యాంగిల్స్ కావాలి అని చెప్పేసి వీళ్ళు అంతా డివైడ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మేకులు అవి ఉన్నాయి, ఎక్కడ గుచ్చుకుపోతాయని నాకైతే కాళ్ళకైతే అర్థం కావడం లేదు. ఇక్కడ ఈ సామాన్లు వచ్చేసి సంవత్సరానికి ఒకసారి అయితే ఓపెన్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే చలికాలం వచ్చినప్పుడే ఈ షెల్టర్లు ఓపెన్ చేసి ఆ ఖైమాలన్నీ బయట పెట్టి ఇలాగ మస్రీ వాళ్ళకు పిలిచి ఆ ఖైమాలన్నీ వేపిస్తా ఉంటారనమాట కువైటీ వాళ్ళు. ఈ కువైట్లో వచ్చేసి ఎవరు ఎంజాయ్ చేస్తారో లేదో తెలియదు కానీ ఈ కువైట్ వాళ్ళు మాత్రం చలికాలం వస్తే కెవ్ కేక నిజంగా వాళ్ళ ఎంజాయే వాళ్ళ ఎంజాయ్. ఎవరు కూడా వాళ్ళ ఎంజాయ్ అయితే మనం అయితే చేయలేము. మళ్ళీ ఇందులో వచ్చేసి సామాన్లు మీకు ఏమైనా పనికి రాకపోతే వాళ్ళు వచ్చేసి ఎత్తుకొని వచ్చేసి ఇంకా డస్ట్బిన్లో అయితే పారేస్తారు.
ఈ స్టోర్ లో ఉండేటివన్నీ పనికొచ్చే సామాన్లే చూడండి. యాంగిల్స్ కానీ ఆ ఖైమాల కూర్చుండే ఆ దస్తర్లు కానీ అన్ని ఉన్నాయన్నమాట ఇక్కడ. మస్రీ వాళ్ళు కష్టపడి పాపము మొత్తానికి అయితే ఈ ఖైమా పైకి అయితే లేపాలని చెప్పేసి ట్రై చేస్తానే ఉన్నారు అప్పటి నుంచి. మొత్తానికి అది యాంగిల్స్ అవన్నీ పెట్టుకొని అవన్నీ రెడీ చేసుకున్న తర్వాతే అది ఖైమా అయితే పైకి లేస్తుంది. లేదంటే అలాగే లేపాలంటే వాళ్ళ బాబు వాళ్ళు వచ్చినా కూడా లేపలేరు. చాలా మంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పనిసరిగా. అర్ధ గంట కష్టపడిన తర్వాత ఖైమా అయితే పైకి అయితే ఇప్పుడు లేచింది చూడండి. ఇలా అయితే లేపుతారన్నమాట పైకి వీళ్ళు. చూడండి, ఇలా ఒక్కోటి అట్లా యాంగిల్స్ అన్ని డౌన్ చేసుకుంటూ అది పైకి లేపుకుంటూ ఆ తాళ్లతో ఈడుస్తూ చాలా కష్టం నిజంగా ఈ ఖైమాలు వేయాలంటే. నిజంగా ఈ టెంట్ లో తలకాయ నొప్పి నిజంగా. అందుకోసమే ఈ పనులు వచ్చేసి మన ఇండియన్స్ అయితే ఇక్కడ చేయలేరు. ఆ మత్రి వాళ్ళకైతే ఒప్పచెప్పేస్తారనమాట కువైటీ వాళ్ళు.
ఒక tent అయితే పైకి అయితే
అయితే లేపేసినారు చూడండి, క్లియర్లీ టోటల్లీ మొత్తం అన్ని తాళ్లతో ఇంకా ఇడుస్తూ ఉన్నారు. ఈ తాళ్లు టైట్ చేసుకునేస్తే ఈ ఖైమా అయితే అయిపోతుంది అనమాట అక్కడికి. ఇంకా మొత్తము టోటల్లీ చూడండి ఎలా ఉండదు లోపల. టెంట్లు అంతే ఇంతేనా, ఎవరైనా చేయగలుగుతారు అని చెప్పేసి అనుకోవద్దండి. ఎందుకు అంటే దీంట్లో వచ్చేసి చాలా కష్టం ఉంటది పాపము. ఆ మత్రి వాళ్ళకి హ్యాండ్స్ ఆఫ్ నిజంగా అంత ఓపికతో అయితే ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఇలాంటి స్విచ్లు ఇంకా కరెంట్ వైరింగు కింద సోఫాలు అవన్నీ అయితే వస్తాయన్నమాట ఈ ఖైమాలోకి. ఇలాంటివి మూడైతే వేస్తున్నారు. ఇదైతే చిన్నది, చాలా చిన్నది. ఇంకోటి ఉంటుంది, అది చాలా పెద్దది ఉంటది అనమాట. ఇంకో దాని తర్వాత చిన్న పిల్లలకు ఒకటి ఉంటది. మొత్తం అన్ని మూడైతే వేస్తారు. ఈ ఖైమా లోపల నుంచి బయటకు అయితే వెళ్తే ఇదంతా కనిపిస్తున్నది కదండి, అక్కడంతా అగ్గి అయితే వేసి వీళ్ళు ఆ చాయ్గా అంతా రౌండ్ పెట్టుకొని దాని తర్వాత స్వీట్స్ అవన్నీ పక్కన పెట్టుకొని ఎంజాయ్ అయితే చేస్తారనమాట కువైటీ వాళ్ళు ఇక్కడ. మొత్తానికి ఖైమా అయిపోయింది అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇంకా అవ్వలేదు. ఎందుకు అంటే చాలా వర్క్ ఉండదు ఇంకా. ఆ తాళ్ళన్నీ ఇంకా టైట్ బిగించాలి. దాని తర్వాత వచ్చేసి లోపల వచ్చేసి ఆ సోఫా సెట్లు అన్ని వచ్చేసి దీంట్లో అమర్చాలన్నమాట. ఇంకా ఉంటదన్నమాట వర్క్. అంతలోనే ఆ మసరీ వాళ్ళకి టిఫిన్ అయితే తీసుకునేసి నేనైతే కరెంట్ షాప్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి, వీళ్ళకైతే సామాన్లు అన్ని పెట్టుకుంటున్నాము. ఇవన్నీ వచ్చేసి వైరింగ్ పనులు చేసేవాళ్ళు వీళ్ళు. ఇందులో వచ్చేసి లైట్లు, ఆ వైర్లు, ఆ సుడి అవి మొత్తం అంతా నా బండిలో వేసుకునేసాను. ఇంకైతే బయలుదేరేయాలి ఇక్కడి నుంచి. ఎందుకు అంటే మసరీ వాళ్ళు పాపం వచ్చేసి అన్నానికి అయితే తనకలాడుతా ఉంటారు టిఫిన్ కోసం, లేట్ అయిపోయింది. ఈ కరెంట్ షాప్ వచ్చేసి ఫాహెల్ జమియా ముందర అయితే ఉంటది. మొత్తానికి అయితే నేను వీళ్ళకి వర్కర్స్ అయితే ఇక్కడ నుంచి పిలుచుకొని వెళ్ళిపోయాను అనమాట ముఖయంలోకి. చూడండి, ఈ ముఖయంలోకి వచ్చి రాకనే ఫస్ట్ ఇంకా మసరీ వాళ్ళకైతే టిఫిన్ అయితే ఇచ్చేసాను. వాళ్ళు వచ్చేసి అటు సైడ్ వచ్చేసి పాపము కూర్చుండేసి అయితే తింటా ఉన్నారు. ఇంకా మసరీ వాళ్ళు అవి తినేసి మొత్తం ఇంకా వచ్చేంత వరకు ఆ రెండో ఖైమా కూడా వేసినారు వీళ్ళు. ఆ రెండో ఖైమా ఎలా ఉంటుందో వీళ్ళు వీళ్ళు చూపించిన తర్వాత అయితే చూపిస్తాను చూడండి. పాపం వీళ్ళు ఎలా తింటున్నారు ఇక్కడ. ఈ కువైట్ లో మసరీ వాళ్ళు వచ్చేసి చాలా అయితే కష్టపడుతూ ఉంటారు చూడండి. పాపం వీళ్ళు లైక్ చేయండి అంటున్నారు నా వీడియోకి. నేనైతే యూట్యూబ్ లో వీడియో పెడతాను మీ వీడియో అంటే సరే ఓకే పెట్టుకో ఏం పర్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. మొత్తానికి మూడో ఖైమా కూడా వీళ్ళు ఇక్కడ రెడీ అయితే పెట్టేశారు చూడండి. ఆ మేకులు కొట్టేసి ఇప్పుడు మొత్తానికి ఆ రెండో ఖైమా ఎలా ఉండదో మీకు చూపిస్తాను చూడండి. వెళ్ళి అక్కడ
మొత్తానికి రెండు ఖామాలు అయితే క్లియర్లీ కంప్లీట్ అయిపోయినాయి.
ఇక్కడ చూసుకోవచ్చు, మూడో ఖైమా కూడా ఇంకా రాడ్లన్నీ కొట్టేసి పెట్టేశారు. ఒకటి, ఇది రెండోది. రెండోది వచ్చేసి చాలా పెద్ద ఖైమా ఇది. ఇక్కడ వచ్చేసి వాలీబాల్ ఆడుకుంటూ ఉంటారు వీడు చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఉంటది ఇక్కడ. ఇక్కడ వాలీబాల్ ఆడుకుంటూ అటు పక్కన వదిలేసి ఇంకా చాయ్ కావాలి తాక్కుంటూ ఆ కిక్కే వేరబ్బా నిజంగా. ఈ ఖైమాలు వచ్చేసి ఈ రోజు సాయంత్రం వరకు పట్టేటట్లుంది టైము. నిజంగా నాకైతే ఇప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఈ రెండో ఖైమా ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఫస్ట్ కాట్ నుంచి చూపించుకుని వస్తాను, మళ్ళీ క్లియర్లీ మీకైతే అర్థమైపోతుంది ఖైమాలు ఎలా రెడీ అయినాయి అని చెప్పేసి. ఈ tent లోపల వచ్చేసి మొత్తానికి ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. ఫస్ట్ ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఇంకా వైరింగ్ అనేది ఇంకా వైరింగ్ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా ఆ వర్క్ కూడా ఇంకా స్టార్ట్ చేస్తా ఉంటారు చూడండి. మొత్తానికి అయితే వీళ్ళకి చెప్తా అన్నాడు తౌఫీక్ అన్న, ఇది ఇట్లా వేయండి, అది ఎట్లా వేయండి, ఆ లైట్లు తీసి ఇక్కడ వేయండి అని చెప్పేసి చూపిస్తా అన్నాడు. పాపము చాలా మంచోడు, రాయచోటి అతనిది. ఇతను వచ్చేసి నవీను, ఆయన చెన్నై అతను. ఇతను వచ్చేసి కేరళ అతను అనమాట, లతీఫ్ భాయ్ అని. ఈ నాకే తలనొప్పి ఎక్కువగా ఉందిరా అంటే ఈ తౌఫీక్ అన్న ఎక్కడి నుంచి వస్తాడేమో కానీ నిజంగా వచ్చిన వాళ్ళందరికీ కోపగించుకుంటా అంటాడు. ఇప్పుడు చూడండి, నేనైతే రెండో ఖైమా అయితే చూపిస్తాను మీకు ఎలా ఉండదు ఏమని చెప్పేసి. చూడండి, ఫస్ట్ అయితే సూపర్ గా ఉంది, సెకండ్ అయితే ఎలా ఉండదు చూడండి. లోపలికైతే ఎంటర్ అవుతున్నాను. ఈ ఖైమా లోపలికైతే ఎంటర్ అవుతానే నిజంగా నాకైతే ఇంత బాగుందారా అని చెప్పేసి నాకైతే చాలా ఆశ్చర్యపోయాను. లోపలైతే చాలా డెకరేటెడ్ గా చాలా కలర్ కలర్ఫుల్ గా ఉందన్నమాట. ఇది కొత్త tent అనమాట ఇది, అందుకోసం వచ్చేసి చాలా బాగుంది చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే ఐదు, ఈ పక్కన వచ్చేసి ఒకటి, ఆరు డోర్లు అయితే ఉంటాయి. డోర్లు అంటే అవే ఇంకా కర్టన్ టైప్ ఉంటాయి. ఆ కర్టన్లు పైకి మనం కట్టుకోవచ్చు. మళ్ళీ వచ్చేసి వాన దుమ్ము వచ్చినప్పుడు కిందికి అలాగే వేసేస్తారనమాట. ఈ పోల్మాన్లకి అన్నిటికీ ఛార్జింగ్లు అయితే అమరుస్తారు. మళ్ళీ వచ్చేసి లైట్లు అయితే పెడతారనమాట. అక్కడ రెండు ఛార్జింగ్లు, అక్కడ రెండు ఛార్జింగ్లు, పైన అయితే ఇంకా లైట్లు అయితే ఇంకా ఫుల్గా అయితే ఉంటాయి. ఇంకా చూడండి, ఇంకా తెచ్చుకున్న సామాన్లన్నీ వచ్చేసి కరెంట్ పనిచేసే వాళ్ళు ఈ లైట్లు అంట అవన్నీ మనకేం కావాలో ఆ టూల్ కిట్ అవి ప్రతి ఒక్కటి ఉంటది. ఆ చబ్రా కాడ పాపం వాళ్ళు కూర్చొని అప్పటి నుంచి అయితే తింటానే ఉన్నారు. మొత్తానికి అయితే తినేసి వచ్చేసి ఇంకా మూడో ఖైమా కూడా ఇంకా వీళ్ళు రెడీ అయితే చేస్తారనమాట వీళ్ళు.
ఇంకా
ఆ నల్ల కారు వచ్చేసి మా కఫీల్ కారు, కేఓసీలో అయితే ఇస్తారనమాట. అలాంటి కార్లు ఎవరైనా కంపెనీ వర్క్ చేసే వాళ్ళైతే కేఓసీలో వాళ్ళకైతే ఈ కార్లు అయితే ఇస్తారు. ఒకటి రెండు రెండు ఖైమాలు అయితే రెండు టెంట్లు అయితే ఇప్పటికైతే టోటలీ క్లియర్నెస్ గా అయితే వీళ్ళు కట్టేశారు ఈ తాళ్లతో చూడండి. నిజంగా సూపర్ గా ఉండదు. ఈ రెండో ఖైమా అయితే చాలా పెద్దది, నిజంగా సూపర్ గా ఉంది. అన్నిటి ఖైమాల కంటే ఈ ఖైమా అయితే నాకు బాగా నచ్చింది ఈ tent.
ఈ వ్లాగ్ అయితే ఈ వీడియో చాలా లెంత్ అయిపోయింది. ఈరోజు నిజంగా వర్క్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మొత్తానికైతే ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఇంకా ఎంతసేపులు అవుతుందో తెలియదు. ఇప్పుడు ఇంకా ఇవన్నీ వచ్చేసి ఇంకా సైజులు సరిపోలేదని చెప్పేసి ఇవన్నీ తీసుకుని వెళ్తాను. ఇవి రెడీ చేసుకుని వచ్చి మళ్ళీ మొత్తం అంతా వేయాలన్నమాట. ఇక్కడ ఈరోజు నైట్ అయిపోతుందేమో అనుకుంటున్నాను నేనైతే. వర్క్ అయితే ఫుల్గా ఉంది ఈరోజు.
ఆ సైజులన్నీ కరెక్ట్ గా తెచ్చేసి మళ్ళీ వచ్చేసి ఆ తౌఫీక్ అన్నకైతే ఇచ్చేసాను. అతను వచ్చేసి లోపలైతే పెడతాన్నాడు. ఈ తౌఫీక్ అన్న వచ్చేసి ఇప్పుడు తగ్గేదేలే అంటాడు. ఎందుకు అంటే ఖైమాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక చూడండి కింద వచ్చేసి అంతా ఫ్లోరింగ్ అంతా వేసేసినారు ఆ మ్యాట్లన్నీ. ఈ కరెంట్ షాప్ వాళ్ళని కూడా ఈ లైట్లు ఏవో తగిలిచ్చినారు చూడండి. మసరీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఛాయలు ఆ నీళ్ళ పాటలు అయితే పారేసినారు.
ఆ మధ్య
వాళ్ళ పని ఏమో అయిపోయిందని చెప్పేసి అనుకుంటున్నాను. మొత్తానికి ఇంకా ఈ ఇసుక మూట్లు కూడా ఇక్కడ వాళ్ళు చుట్టూరు అయితే పెట్టేసినారు. ఆ ఇసుక ఎందుకు పెడతారా అంటే ఆ చుట్టూరు వాళ్ళు గాలి వస్తే అవి సైడ్లకి లేవకోకుండా, అంటే ఇంకా మీకు మామూలుగా క్లోజ్ అయితే చేసింటారు. ఇంకా వర్షం పడినా కూడా నీళ్లు వెళ్ళేదానికి ఛాన్స్ ఉండదు. దాని తర్వాత కూడా చూడండి చుట్టూరు అయితే ఆ ఖైమాల చుట్టూరు అయితే ఆ మూట్లు అయితే పెట్టారు. అందులో వచ్చేసి మన్ను వేసి పెడతారు. ఎందుకు అంటే అది ఒక గ్రిప్ అన్నమాట. గ్యాలి వస్తే ఏదైనా పైకి ఇంకా గ్యాలికి లేసుకోకుండా, ఇంకా ఇక్కడ ఈ కువైట్లో వర్షం పడితే ఆ దుమ్ములు వేస్తే ఎలా ఉంటుందిరా అంటే బీభత్సంగా ఉంటది ఇక్కడ. అందుకోసమే అలాగైతే పెడతారన్నమాట వాళ్ళు ఇసుక మూట్లో. మొత్తానికి చూడండి ఖైమా లోపలికైతే పోయి చూపిస్తాను మీకు ఎలా లోపల అమర్చేసింటారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మొత్తానికి ఇంకా ఇది అగ్నిగుండం అన్నమాట. ఇందులోనే వాళ్ళు ఇంకా అగ్గి ఇంకా మంటు మంటించుకుంటా అంటారులే ఇంకా వాళ్ళు. ఆ సోఫాలు అయితే ఇంకా కరెక్ట్ అయితే చేసినారు చూడండి. ఆ సోఫాల పైన కూర్చుండేసి ఆ తౌఫీక్ అన్నకి చాయ్ తీసుకునిరా, ఖావా తీసుకునిరా అని చెప్పేసి పాపము తౌఫీక్ అన్నకి చాలా ఇబ్బంది అయితే పెడతా ఉంటారు. అతను చూస్తే చాలా బాధ వేస్తా ఉంటది. ఎందుకురా అంటే అతను ఇక్కడ వర్క్ చేస్తాడు, చాయ్ గావా వర్క్. అతనే చాయ్ గావా చేస్తూ ఒక పక్కన వాళ్ళకి వాళ్ళు ఏది అడిగితే అది వేసి ఇవ్వాలన్నమాట అతను పాపము. ఒకసారి అయితే చెప్తా అంటాడు, ఏం జీవితం రా తమ్ముడు ఇది, ఇక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళిపోదాం రా అని చెప్పేసి అనిపిస్తా ఉంటది అని చెప్పేసి చెప్తా అంటాడు. నేను చెప్తా, నువ్వు వచ్చి ఎడారిలో పడినావన్నా నువ్వు వెళ్ళేదానికి ఇంకా టైం ఉండదు కదా, ఖచ్చితంగా పోదువు, బట్ అయితే చూసి ఆచితూచి నిదానంగా అయితే పని చేసుకో, ఎక్కువగా ఇంకా మాట్లాడితే మనకైతే కష్టం అయిపోతుంది కువైట్లో అని చెప్పేసి అయితే నేనైతే చెప్పాను. మళ్ళీ నేనైతే ఈ ఖైమా అయితే ఇసిపెట్టాలని చెప్పేసి అనిపించడం లేదు. ఎందుకురా అంటే అంత బాగుంది ఇది. ఈ లైట్లు ఎల్ఈడి లైట్లు అయితే వేసినారు. ఒక దానికైతే మూడు మూడు లైట్లు అయితే వేసేసినారు అనమాట.
ఇంకా మొత్తానికి ఇంకా బయట వచ్చేసి మసరి వాళ్ళు ఆ మూట్లు ఇంకా పాపం మోస్తానే ఉండారు వాళ్ళు, ఇసుక మూట్లు. పాపం ఇతను వచ్చినప్పటి నుంచి ఆ వైరుతో కడతానే ఉన్నాడు పాపము. మొత్తానికి లాస్ట్ లో ఉన్న చిన్న పిల్లల ఖైమాలోకి అయితే వెళ్ళిపోతాము. ఈ tent వచ్చేసి సపరేట్ ఉంటది అనమాట వాళ్ళకి, చిన్న పిల్లలకి మాత్రమే దీంట్లో అనుమతి. వాళ్ళు తినాలన్నా ఆడుకోవాలన్నా ఈ ఖైమాలోనే ఆడుకోవాలా తినాలా. కువైటీ వాళ్ళ పిల్లలందరూ తీసుకుని వచ్చేసి దీంట్లో వేస్తారనమాట వాళ్ళు. వాళ్ళందరూ కొట్టుకొని తిట్టుకొని ఇంకా ఆడుకొని తినుకుంటూ హ్యాపీగా అయితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకడు ఏడిస్తే ఒకడు ఎగురుతా ఉంటాడు అనమాట ఇందులో. మొత్తానికి కరెంట్ వర్క్ అయితే ఈ రోజు అయితే కంప్లీట్ అవుతుందో లేదో మొత్తానికి నాకు కూడా డౌట్ అయితే వేస్తా ఉంటది. ఎందుకు అంటే వైర్లు అవన్నీ కలెక్షన్లు చాలా ఇవ్వాలి. మొత్తానికి ఈ రోజు ఇది ఫ్రెండ్స్ నా వ్లాగ్. చూడండి ఈ చబ్రా కాట్ నుంచి మొత్తము అక్కడ చూసుకుంటే అది వచ్చేసి తౌఫీక్ అన్న రూము. అక్కడ నుంచి మొత్తం అంతా ఇదంతా మన కఫీల్దే అనమాట ఇదే. అన్నా ఇంకెందుకన్నా లేటు, వీడియో అయితే చూసేసావు. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే పెట్టేసేయి. వీడియోస్ అయితే చూస్తా ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తానికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ని సపోర్ట్ చేయండి.